సాయంత్రం అయితే వేడివేడిగా తినే స్నాక్స్లో punugulu కూడా ఒకటి కదా. saggubiyyamతో చేసుకున్న ఈ punugulu క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు saggubiyyam తీసుకోండి. రెండుసార్లు వాటర్తో వాష్ చేసిన తర్వాత ఒకటిన్నర కప్పు వరకు పుల్లటి మజ్జిగన్న, ఒక కప్పు వరకు పెరుగన్న వేసి నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ వరకు బాగా నానిన తర్వాత ఒకసారి అయితే saggubiyyam చెక్ చేసుకుందాము. ఈ విధంగా బాగా నానిపోవాలండి మెత్తగా. ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బియ్య పిండి, రెండు టీ స్పూన్ల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక చిటికెడు వంట సోడా వేసేసి బాగా కలిపేసుకోండి. saggubiyyam మనకి ఆల్రెడీ నానింది కాబట్టి ఎక్కువగా వాటర్ పట్టదండి. మీకు గనుక పిండి టైట్గా అనిపిస్తే రెండు టీ స్పూన్ల వరకు వాటర్ చిలకరించుకొని ఈ విధంగా మిక్స్ చేసి సైడ్కి అయితే ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న saggubiyyam మిశ్రమాన్ని చిన్న చిన్న పునుగుల మాదిరిగా వేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ని హై ఫ్లేమ్ మీద బాగా కాగనివ్వాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఉంచేసి ఈ విధంగా పునుగుల్ని both sides golden brown colour వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. saggubiyyamతో చేసుకున్న ఈ punugulu చల్లారిపోయాక అస్సలు బాగోవండి. వేడివేడిగా ఉన్నప్పుడే తినేయాలి. చట్నీతో తినకపోయినా చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చిన చట్నీతో డిప్ చేసుకుని తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు వన్స్ ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.